హాయ్ మాస్టర్స్, మనము జోనాథన్ లివింగ్స్టన్ సీగల్ బుక్ని మనం రీడింగ్ చేసుకుంటున్నాము. అందులో భాగంగా మూడవ రోజు అంటే ఫస్ట్ ఏంటంటే ఆ జాతి జోనాథన్ లివింగ్స్టన్ సీగలు ఒక ప్రత్యేకంగా ఉంటుందన్నమాట. తన జాతి పక్షులు ఏంటి అంటే సముద్రం దగ్గరికి వెళ్ళడం, ఆహారం తెచ్చుకోవటం అంతే. కానీ ఇది మాత్రం ఏం చేస్తూ ఉంటుందంటే ఈ జోనాథను వేగంగా అసలు ఎలా ఎగరగలం మనం, మనం ఆహారం ఉందా లేదా అన్నది ఏమీ అక్కర్లేదు, అది పట్టించుకోవాల్సిన అవసరం లేదు. గాలిలో నేను ఏం చెయ్యగలను, అసలు ఏం చెయ్యలేను, అదంతా కూడా రీసెర్చ్ చెయ్యాలి, అదంతా నేను తెలుసుకోవడానికే అని దానికి ఒక ప్రత్యేకంగా అన్నీ తెలుసుకోవాలని ఉంటుందన్నమాట. కానీ వాళ్ళ తల్లిదండ్రులకి ఆ జాతి ఆ పక్షి తల్లిదండ్రులు వద్దని చెప్తారన్నమాట. వద్దని చెప్పినా సరే ఆ తిండి కూడా పట్టించుకోకుండా వాళ్ళ నాన్నగారు కూడా దెబ్బలాడతారు. మనకి ఆహారం గురించి మనం కష్టపడాలి తప్ప నువ్వు దేని గురించి అసలు ఇలా గిరికీలు కొట్టడం అదంతాను అవేమీ నీ కడుపును నింపవు, మనం ఆహారం కోసమే ఇక్కడ ఎగురుతున్నాం అనే విషయాన్ని మర్చిపోయావా అని ఆ జోనాథన్ తల్లి తండ్రి కూడా దెబ్బలాడతారనమాట. మనం ఆ రెండు భాగాలు అవి చదువుకున్నాం. ఇప్పుడు ఈరోజు మూడవ రోజు. జోనాథను అవన్నీ నాకు తెలుసు అని అన్నట్టుగా బుద్ధిగా తల ఆడించాడనమాట. తర్వాత కొన్ని రోజులు ఆ గుంపులోని మిగతా పక్షుల్లాగా ప్రవర్తించడానికి తీవ్రంగా ప్రయత్నించాడు. సముద్రంలో నాటిన కొయ్యి స్తంభాల చుట్టూ, చేపలు పెట్టే పడవల చుట్టూ గొంతు చించుకొని వికృతంగా అరుస్తూ, ఇతరులతో పోట్లాడుతూ, చేపల మాంస ఖండాలకే దాడి చేస్తూ జోనాథన్ పూర్తిగా అలసిపోయాడు. అయినా తాను వాటిలో ఒకడిగా కలవలేకపోయాడు. ఇదంతా కూడా వట్టి అర్థం లేని శ్రమ. వాళ్ళ అమ్మ నాన్నగారు చెప్పారని ఆహారం కోసం మనం ప్రయత్నించాలి తప్ప ఏది అక్కర్లేదని చెప్పగానే సరే అని చెప్పి అక్కడికి వెళ్ళి ఆ ఉన్న ఆ జంతువులతోటి పోట్లాడి ఆ ఆహారం తీసుకుని వెళ్ళి ఆహారం కోసం పోట్లాడుతూ ఉన్నాడు. కానీ వాళ్ళతో ఫ్రీగా మూవ్ అవ్వలేకపోయాడు అనమాట. అతనికి అనిపించింది ఇదంతా కూడా ఒట్టి అర్థం లేని శ్రమ. ఈ సమయాన్నంతా చక్కగా మనము సాధన అంటే వాటి సాధన ఏంటంటే ఎగరడం ఎలా ప్రాక్టీస్ చేయాలి, దానికి ఉపయోగించి చేయవలసింది సాధనకే, ఎగరడానికే నేను సాధన చేసి ఉండాల్సింది, మరి ఎగరడంలో నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది అని అనుకుంటూ తన వెంట పడుతున్న ఒక ముసలి సీగల్ కోసము తాను శ్రమపడి సంపాదించిన రుచికరమైన ఎక్కువే చేపను కావాలనే జార విడిచాడు.
వాళ్ళ నాన్నగారు చెప్పారని ఆహారం కోసం వెళ్ళాడు కదా, తన నోట్లో ఉన్నది తనని ఒక ముసలి సీగలు వెంట పడుతుందట. ఆ ముసలి సీగల కోసం తన నోట్లో ఉన్నదాన్ని వదిలేశాడనమాట. మరి తీరం నుంచి సముద్రంలోకి దూరంగా వచ్చేసి ఎంతో కాలము కాలేదు. జోనాథన్ తనను తాను మరచి కడుపులో ఆకలితో ఆనందంగా సాధనను తిరిగి మొదలుపెట్టాడు. ఇప్పుడు నేర్వవలసిన అంశము వేగము. ఒక్క వారము రోజుల సాధనలోనే అతి వేగంగా దూసుకొని పోగల ఏ సీగల్ కన్నా తాను ఎక్కువగా వేగం గురించి నేర్చుకున్నాడు. తను చక్కగా ఎగరడం గురించి బాగా ప్రాక్టీస్ చేస్తున్నాడు అనమాట. మరి 1000 అడుగుల ఎత్తు నుంచి సాధ్యమైనంత బలంగా రెక్కలను ఆడిస్తూ నిట్ట నిలువుగా తల్లకిందులుగా సముద్రం వైపు ఒక్క దూకు దూకాడు. వెంటనే అర్థమైంది సీగల్కు ఎందుకు ఆ విధముగా దూకడానికి సాహసించావో. కేవలము 6 సెకన్లలో తాను 70 మైళ్ళ వేగాన్ని చేరుకున్నాడు. ఆ విపరీతమైన వేగములో స్థిరత్వాన్ని కోల్పోయి రెక్కలను పైకి ఆడించడం అసాధ్యమవుతుంది. ప్రతిమారు అదే విధంగా జరుగుతుంది. ఎంత జాగ్రత్తగా తన సాయశక్తుల సామర్థ్యాన్ని ఉపయోగిస్తూ వ్యవహరించినా ఆ వేగంలో తన పట్టును కోల్పోతున్నాడు. మొదట నేరుగా 1000 అడుగుల ఎత్తుకు వేగంగా ఎగరడము, అక్కడి నుంచి రెక్కల బలంగా కొడుతూ నిట్ట నిలువుగా తలకిందులుగా కిందికి దూకడము, అంటే పైకి ఎగరటం కిందకి దూకడం, ఇదంతా ప్రాక్టీస్ చేస్తున్నాడు అనమాట. కానీ అంత్యన స్థితిలో ప్రతిసారి అతని ఎడమ పక్క ఎడమ రెక్కపైకి కొట్టుకోలేక ఆగిపోయాడు. శరీరం ఎడమవైపుకు అతి వేగముగా తిరుగుతూ పడిపోవడము, అంతలోనే మెరుపు వేగముతో కుడి రెక్కను కదల్చడము, పల్టీలు కొడుతూ కుడివైపుకు మెల్లి తిరుగుతూ నీటిలో పెద్ద శబ్దము చేస్తూ పడిపోవడము జరిగేది. మరి రెక్కలను ఆ విధముగా పైకి నెట్టడము పై తాను ఎలాంటి జాగ్రత్త తీసుకోలేకపోతున్నాడు. ఆ విధముగా 10 మార్లు ప్రయత్నించాడు. కానీ అంతలోనే అదుపు తప్పడము, మళ్ళీ బొంగరంలా గింగిరీలు తిరుగుతూ నీటిలో కుప్పకూలడము ట్రై చేస్తున్నాడు అనమాట. మనం ఎలా అయితే ఒక పని చెయ్యాలి, ఆ పనిని నేను విజయవంతం చేస్తానన్నప్పుడు ఫస్ట్ కొంచెం మనకి ఎదురవుతూ ఉంటాయి కదా, అయినా వాటిని అధిగమించి మనకి ముందుకెళ్తూ ఉంటాం అనమాట. ఒక ప్రయత్నం చేస్తాం కాబట్టి ఈ సీగలు కూడా అలాగే ప్రయత్నం చేస్తున్నాడట. మరి తడిసిన రెక్కలను విదిలించుకుంటూ చివరికి మొదట 50 మైళ్ళ వేగాన్ని చేరే వరకు రెక్కలను బలంగా కొట్టాలి. గరిష్ట వేగాన్ని చేరిన వెంటనే రెక్కలను అలాగే వెనుకకు చాచి ఉంచడమే దీనికి సరైన పరిష్కార మార్గమే ఉండవచ్చు. వెంటనే తనకు ఒక ఆలోచన వచ్చిందనమాట.
ఇలా నీటిలో కుప్పకూలిపోతున్నాడు, మళ్ళీ పైకి ఎగురుతున్నాడు. అలా చేస్తూ చేస్తూ తర్వాత ఏంటి అంటే అతనికి ఒక ఆలోచన వచ్చింది. 50 మైళ్ళ వేగాన్ని చేరే వరకు రెక్కలను బలంగా కొట్టాలి. ఇంకా ఎక్కువ వేగాన్ని చేరిన వెంటనే రెక్కలను అలాగే వెనుకకు చాచి ఉంచాలి. దీనికి ఇదే పరిష్కార మార్గము. ఒక ఐడియా అన్నది అతనికి వచ్చిందనమాట. ఈ మారు 2000 అడుగుల ఎత్తు నుంచి ప్రయత్నించాడు. ముక్కును సూటిగా చాచి రెక్కలను బలముగా ఆడిస్తూ తలక్రిందులుగా దూకి 50 మైళ్ళ వేగాన్ని దాటిన వెంటనే రెక్కలను అలాగే వెనుకకు చాచి ఉంచాడు. దీనికి ఎంతో శక్తి అవసరము, కానీ వెంటనే ఫలితం కనిపించింది. 10 సెకన్లలో 90 మైళ్ళ వేగాన్ని చేరిన ఇతని శరీరము ఎవరి చూపుకు కూడా ఆనడం లేదు. జోనాథన్ ఇక ఏ సీగలను అధిగమించలేని వేగానికి చేరి ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. అంటే కనిపించలేనంత వేగంగా ఉన్నాడు. పని అసలు 10 సెకండ్లో 90 మైళ్ళ వేగం ఎవరికి కూడా కనిపించట్లేదు అనమాట. అలా ప్రపంచ రికార్డుని సృష్టించాడు. కానీ ఆ విజయము ఒక్క క్షణమే, క్షణభంగురమే అయ్యింది. తన దివను ఎప్పుడైతే మార్చడానికి ప్రయత్నించాడో, తన రెక్కల వాలును ఎప్పుడైతే మార్చాడో, అకస్మాత్తుగా దూకుడుపై తన పట్టును కోల్పోయి తిరిగి పాత పద్ధతిలోనే ప్రమాదంలో పడ్డాడు. కానీ ఈ మారు 90 మైళ్ళ పతన వేగముతో ఆ వేగమే ఇప్పుడు అతన్ని విస్ఫోటనంలో తాకుతుంది. జోనాథన్ సీగల ఆకాశం మధ్యలో పట్టుజారి గింగిరాలు తిరుగుతూ సముద్రము కఠినమైన అలలపై కుప్పకూలిపోయాడు. మళ్ళీ ఆ ఒక్క క్షణమే మళ్ళీ, అంటే ప్రాక్టీస్ అంటే అలా చేస్తూ ఉంటేనే కదా అది అవుతూ ఉంటుంది. మా మధ్యలో మానేస్తే అవ్వదు. అలా మళ్ళీ కింద పడిపోయాడు అనమాట. అప్పటికి బాగా చీకటి పడింది. మరి సముద్రపు అలలపై వెన్నెలలో నిదానముగా ఈదుతూ రెక్కలు ఈకలు చెదిరిపోయాయి. కానీ పరాజయ భారం మరింతగా తనను కృంగదీస్తుంది. బలహీనముగా శరీరాన్ని లాక్కుని వస్తూ తన బరువే తనను నీట ముంచితే బాగుండును అనుకున్నాడు. మరుక్షణము అదే జరిగింది. కింద పడిపోవడం, చీకటైపోయింది. పాపం తనకున్న ఆ రెక్కలన్నీ కూడా అటు ఇటు చెదిరిపోయాయి అనమాట. ఎంతో బలహీనంగా స్థితిలో తనను తనే బాధపడుతున్నాడు అనమాట. ఆ శరీరంలో శక్తి అంతా కోల్పోయి ఆ నీటిలో మునిగితే మళ్ళీ తనకి ఎనర్జీ అన్నది వస్తుంది అని అనుకుని వెంటనే మళ్ళీ కొద్దిగా నీటిలో మునిగిన వెంటనే తనలో ఏదో అంతుపట్టని అంతర్వాణి మళ్ళీ తన ఇన్నర్లోంచి ఒకటి వినిపించిందట.
చుట్టుప్రక్కల ఎవరో లేరు. నేనొక సీగల్ని. నాకు నా సహజ పరిమితులంటూ ఉన్నాయి. మరి నేను ఎగరడం గురించి క్షుణ్ణముగా నేర్చుకునేందుకే ఉంటే నాలో మెదడుకు బదులు వేరే ప్లాను ఉండి ఉండేవి. అతి వేగంగా ఎగరగలడమే నా గమ్యం అయి ఉంటే మరి నాకు ఆ డేగలాంటి పొట్టి రెక్కలుండి ఉండేవి. మరి బ్రతకడానికి చేపలను కాక ఎలుకలను తింటూ ఉండేవాడిని. మా తండ్రి చెప్పిందే సరైనది. ఈ మూర్ఖత్వాన్ని నుంచి నేను బయటపడాలి. నేను ఇంటికి వెళ్ళి మిగతా పక్షులతో కలిసి ఉన్నదానితోనే తృప్తి చెందుతూ ఒక సాధారణ సీగల్లా బ్రతకాలి. అంటే ఇప్పుడు పైకి ఎగరాలంటే పెద్ద రెక్కలు ఉండకూడదు, చిన్న రెక్కలు ఉండాలి. మరి నేను ఒక ప్రత్యేకంగా నేను నేర్చుకోవాలి, సాధన నేర్చుకోవాలంటే నేను ఆ చేపలను కాదు ఎలుకలను తిని ఉండాలి. మరి మా ఇంటికి వెళ్ళిపోయి సాధారణ పక్షుల్లాగా నేను బ్రతకాలి, తృప్తి చెందుతూ అని అనుకుంటున్నాడు అనమాట. వెంటనే ఆ ఎన్నర్లోంచి అది వచ్చిందనమాట. అంతర్వాణి ఆగిపోయింది. జోనాథన్ కూడా అంగీకారానికి వచ్చాడు. రాత్రుల్లో సీగల్స్ ఉండాల్సింది తీరం వద్ద మాత్రమే. మరుక్షణము తనలో తాను ప్రమాణం చేసుకున్నాడు, అనుకున్నాడు అనమాట గట్టిగా మనసులో. ఇకపై తాను ఒక సాధారణ సీగల్ జీవించాలని, దానివల్ల అందరికీ మనశ్శాంతి కలుగుతుందని శోషణ బలవంతంగా ఆపుకుంటూ ఆ నల్లని నీళ్లలో నుంచి రొప్పుతూ బయటపడటానికి ఇది వరకు తాను నేర్చిన తక్కువ శ్రమ, తక్కువ ఎత్తు పద్ధతిలో నీటి ఉపరితలాన ఉన్న కొన్ని అంగుళాల ఎత్తులో ఎగురుతూ నేల వైపుకు ప్రయాణమయ్యాడు. అంటే మామూలు ఇంకా ఇదంతా అవసరమా నాకు అని అనిపించి మామూలు వాళ్ళ నాన్నగారు వాళ్ళు ఏదైతే చెప్పారో తక్కువ ఎత్తు తక్కువ శ్రమలోనే ఎగురుకుంటూ ఆ నేల వైపుకు వస్తున్నాడనమాట. మళ్ళీ వీల్లేదు, మళ్ళీ నేను నేర్చిన పాఠాలనే అనుసరిస్తున్నాను, అలా వీల్లేదు, నేను ఇతర సీగల్లాంటి వాన్నే కదా, కాబట్టి అవి సాధారణంగా ఎగిరే ఎత్తులోనే నేను ఎగరాలి అని మనసులో అనుకుంటూ ఆయాసంతో రొప్పుతూ 100 అడుగుల ఎత్తుకు గాలిలో లేచి రెక్కలను శబ్దం వచ్చేటట్లు బలంగా కొడుతూ ఒడ్డుకేసి సాగాడు. అంటే వాళ్ళ నాన్నగారు చెప్పినట్టే నేను చేస్తాను, మా నాన్నగారు చెప్పినట్టే అని అనుకొని సైలెంట్గా ఆ రెక్కలను శబ్దం చేసుకుంటూ ఒడ్డు వైపు వచ్చేస్తున్నాడు అనమాట. Okay, thank you, thank you masters. మళ్ళీ నెక్స్ట్ దాంట్లో కలుద్దాం.